Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో ఒంటరి ఏనుగు తన దాడుల వేటను కొనసాగిస్తుంది. గత కొద్ది రోజులుగా పాళ్యం, పాతపేట పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ మామిడి తోటల్లో చెట్ల కొమ్మలను విరుచుకుంటూ వరి పంటలను తన దాడుల వేటను కొనసాగిస్తుంది.
pulicherlamandal Pathapeta, Kalluru, Palyam పంచాయతీల్లో గత కొద్ది రోజులుగా సంచరిస్తున్న ఒంటరి ఏనుగు తన ప్రతాపాన్ని గత రాత్రి చూపించింది. మామిడి, కొబ్బరి చెట్లను ధ్వంసం చేయడమే కాక ఒక విద్యుత్ స్తంభాన్ని కూడా విరిచేసింది. కల్లూరు నుంచి గంటావారిపల్లికి వెళ్లే రోడ్డులో సమీపంలో పశ్చిమ విభాగం అటవీ ప్రాంతం నుంచి ఈ ఒంటరి ఏనుగు పాతపేట పంచాయతీ ఎద్దులవారిపల్లి వద్దకు చేరుకుంది. ఎద్దులవారిపల్లిలోని రైతు కృష్ణమూర్తి, కల్లూరులోని రైతు శ్రీరాములు చెందిన మామిడి చెట్లను ధ్వంసం చేసింది. అలాగే రైతు రామచంద్రకి చెందిన కొబ్బరి, మామిడి చెట్లను కొమ్మలు విరిచేసింది. కోటపల్లిలోని రైతు దామోదర్ నాయుడుకు చెందిన ఎనిమిది మామిడి చెట్లను ధ్వంసం చేసి పరిసర ప్రాంతాల్లో సంచరిస్తున్నట్లు, తూర్పు విభాగం అటవీ ప్రాంతంలో చేరుకున్నట్లు గ్రామస్తులు పేర్కొన్నారు. కాబట్టి రైతులారా, ఒంటరి ఏనుగు ఎప్పుడైనా సరే మీ పంట పొలాల్లో ప్రత్యక్షమవ్వచ్చు. పలు జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే అది మనపై కూడా దాడులు చేసే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త.